సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ నియోజకవర్గంలో బీజేపీకి వ్యతిరేక పవనాలు వీస్తున్నాయి. 10 ఏళ్లు ఎంపీగా పనిచేసిన బీబీ పాటిల్ జహీరాబాద్ నియోజకవర్గానికి చేసిందేమిటని స్థానికులు ప్రశ్నిస్తున్నారు. కేవలం ఎంపీగా గెలిచేందుకు పార్టీ మారారని బీఆర్ఎస్ నేతలు ఆరోపిస్తున్నారు. జహీరాబాద్ పార్లమెంటులో బీబీ పాటిల్కు బ్రేకులు పడనున్నాయని జోస్యం చెప్పారు. బీజేపీలో అంతర్గత విభేదాలు విజయాన్ని దూరం చేస్తాయని స్పష్టం చేశారు. లీడర్ల మధ్య సైక్యత లేదని, ఎవరికి వారే యమునా తీరే అన్నట్టు జహీరాబాద్ పార్లమెంటులో కనిపిస్తుందన్నారు.
నమస్తే, నా పేరు సంతోష్ కుమార్, మన నారాయణఖేడ్ నియోజకవర్గం. ఈరోజు మనకు బీజేపీ పార్టీ అభ్యర్థిగా నిల్చున్న మన ఎంపీ బీబీ పాటిల్ గారు 10 సంవత్సరాల నుంచి మనకి పాలించి ఏం కూడా చేయలేడు. ఇంతకుముందు 2 సార్లు 2 పర్యాలు గెలిపించిన మేము నాకు కంపెనీలు చాలా ఉన్నాయి, నేను నారాయణఖేడ్ ప్రాంతానికి కంపెనీలు తీసుకొస్తా, వెనుకబడిన ప్రాంతాన్ని ఇండస్ట్రీ ఏరియాగా నేను డెవలప్మెంట్ చేస్తా అని చెప్పేసి ఏ వర్క్ కూడా చేయలేదు. ఈరోజు మళ్ళీ ఎలక్షన్లు వచ్చినాయి కాబట్టి మనం ముందుకు వచ్చి నేను ఆ కంపెనీలో నేను ఆ చేస్తా ఇది చేస్తా అని ప్రలోభాలకు గురి చేస్తున్నారు. అలాగే బీజేపీ పార్టీ వాళ్ళు యువతను కూడా రెచ్చగొట్టి మన మతపరమైన అంశాలు లేవనెత్తి బీబీ పాటిల్ గారికి ఓటేసే విధంగా రెచ్చగొడుతున్నారు. కానీ బీబీ పాటిల్ గారు మనకు ఈ ఎలక్షన్లు ఉన్నాయని ఈ ప్రచారంలోనే కనిపిస్తాడు. మళ్ళీ ఎలక్షన్ అయితే ఆయన ఎక్కడ వెళ్ళిపోతాడో ఎవరికి తెలియదు. ఇంతకుముందు 10 సంవత్సరాలు చేసినా కానీ ఆయన ఎవరికి కనబడలేడు, ఏం చేయలేడు. ఇప్పటిదాకా నాకు తెలిసి ఆయన ఒక ప్రజాప్రతినిధిని కూడా గుర్తుపట్టిన దాఖలాలు లేవు, ఎవరితో మాట్లాడిన దాఖలాలు లేవు. కాబట్టి జహీరాబాద్ పార్లమెంట్ యువత ఒక్కసారి ఆలోచించి మనం ముందు మన భవిష్యత్ తరాలను నిర్మించుకోవడానికి ఒక మంచి అభ్యర్థికి అవకాశం ఇచ్చి మీ ఓటును సద్వినియోగం చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను.
ముఖ్యంగా మేము నిరుద్యోగ యువతగా ఆనాడు మీరు 2014లో మేము ఒక ఇండస్ట్రియలిస్టులము, మాకు ఎంపీగా గెలిపిస్తే ఈ ప్రాంతానికి పరిశ్రమలు తెచ్చి ఒక నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని మీరు చెప్పడం వల్ల, కేసీఆర్ గారి యొక్క మాట వల్ల, స్థానికంగా ఉన్న మా నాయకుడు భూపాల్ రెడ్డి గారి యొక్క భరోసా వల్ల మీకు ఓట్లేసి గెలిపించినాం. కానీ మీరు ఈరోజు బీబీ పాటిల్ గారు ఎంపీగా 2 సార్లు 10 సంవత్సరాలు ఎన్నికై మీరు ఏ పరిశ్రమ తేకపోగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నిరుద్యోగుల నోట్ల మట్టి కొట్టిన చరిత్ర కూడా కేవలం బీబీ పాటిల్ గారికే ఉంది సార్. కావున మీరు ఏ పార్టీలు మారినా, మీరు ఎన్ని కుతంత్రాలు చేసినా ఈ నారాయణఖేడ్ ప్రాంతం, జహీరాబాద్ ప్రాంతం మిమ్మల్ని ఏనాడు కూడా మిమ్మల్ని క్షమించదు. ఈ నారాయణఖేడ్ ప్రాంతంలో ముఖ్యంగా నిరుద్యోగ యువత నోట్లో మట్టి కొట్టిన ఘనత బీబీ పాటిల్ గారిది అని చెప్పక తప్పదు.
ఇది.
మరి అదేవిధంగా బీబీ పాటిల్ గారు, మీరు ఒక ఇండస్ట్రియలిస్ట్, మీరు ఒక బడా పారిశ్రామికవేత్త. మీరు మీ ఆస్తులను కాపాడుకోవడానికే రాజకీయాలు చేస్తూ ఉన్నారు తప్పిస్తే ఈ జహీరాబాద్ వెనుకబడినటువంటి ప్రాంతం, త్రివేణి సంగమం లాంటి ఈ ప్రాంతాన్ని ఒక్కొక్క పక్క కర్ణాటక, ఒక పక్క మహారాష్ట్ర, ఒక పక్క తెలంగాణ, త్రివేణి సంగమం లాంటి మీ పార్లమెంట్ సెగ్మెంట్లో మీరు ఏమి చేయకుండా కేవలం మీ సొంత ఆస్తులను కాపాడుకోవడానికే మీరు రాజకీయాలు చేస్తారు సార్. కాబట్టి మీరు ఇకనైనా మీ రాజకీయాలు మానుకొని నిజాలు మాట్లాడాలి తప్ప నిజమైన నాయకుల మీద బురద చల్లడం కరెక్ట్ కాదు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తాము.
జహీరాబాద్ పార్లమెంట్ అభ్యర్థి అయిన బీబీ పాటిల్ గారు గత 10 సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీలో ఉండి కేంద్రంలో ఎంపీగా ఉండి ఆ 10 సంవత్సరాల్లో జహీరాబాద్ పార్లమెంట్లో ఉన్న యువతకు ఎటువంటి న్యాయం చేయకుండా అన్యాయం చేస్తూ ఇక్కడ ఉన్న యువతకు, జహీరాబాద్ పార్లమెంట్లో ఉన్న యువతకు ఎటువంటి పరిశ్రమలు ఏర్పాటు చేయకుండా ఆయన సొంత స్వార్థం కోసం పార్టీని మారుతూ, అదేవిధంగా పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్న యువత చాలా మోసపోయింది.